Priya, Deva AD? TV చూస్తున్నాను. ఒరే Deva, నువ్వు చేస్తున్న పని ఏంట్రా?
ఏం చేశాను నేను?
ఏం చేసావు?
ఏం చేశాను అంటాను?
నా పరువు తీస్తున్నావు కదరా ఎదవా.
నేనేం చేస్తాను?
ఏం చేస్తానంటానేటి?
నేను ఏం చేస్తాను?
నువ్వు చేస్తున్న పని ఏంట్రా?
నేను ఏం చేస్తాను?
ఏం చేస్తున్నావు నువ్వు? షూటింగ్లని అదని ఇదని నా పరువు తీస్తున్నావు కదరా ఎదవా.
నేనా?
ఆ, సొంత చెల్లెల దగ్గర కూడా నీ కొడుకు వల్ల నా కొడుకులు పాడైపోతున్నారని డొప్పేసి వదిలేస్తున్నారా?
ఎవరన్నారు?
ఊరు జనాల దగ్గర తలెత్తుకొని తిరగలేకపోతున్నారా? నువ్వు మరి నీ తప్పు కాదా?
అయితే నా తప్ప?
నేను చెప్పినట్టు నువ్వు ఎప్పుడు విన్నావు? ఆ? మరి చెత్త ఎలా తయారవుతున్నావురా? నా పరువు తీస్తున్నావు కదరా.
మరి ఎవరు పిల్ల ఎందుకు అలా అలా తిట్టి ఎప్పుడు చూసినా తిట్టుగానే ఉంటావు.
సొంత చెల్లెళ్ళు కూడా అన్నారా ముఖం మీద ఉమ్మేసినట్టు. తలెత్తుకొని తిరగలేకపోతున్నాను నీ వల్ల.
అయితే నా తప్ప అంటావు? అయితే
నీదే తప్పు. నేను చెప్పినట్టు నువ్వేమన్నావురా?
షూటింగ్ అంటే నాకు అది ఫ్యాషన్, అది నేను అది చేస్తున్నా,
ఫ్యాషన్ పరువులు పోతానే ఇక్కడ, నీ లైఫ్ కాదు అది.
నేను అదే చేస్తాను. అయితే
అది చేస్తే నీ సావు నువ్వు సావు, మా పరువు మాత్రం నువ్వు తీకు. నీ వల్లే కదరా నా పరువులు పోతుంది, నా పరువు అంతా తీస్తున్నావు. నీ వల్ల నేను తలెత్తుకొని తిరగలేకపోతున్నాను. ఇగో ఈ బుక్ వల్లే కదా, ఇందులోనే కదరా నీ బుక్ అంతా నీ లైఫ్లో.
ఆ బుక్ చింపదు, చింపదు, ఆ బుక్ చింపదు.
నీ పరువు అంతా నువ్వు తీసావు కదా.
ఎంత కష్టపడి రాసింది తెలుసు నీకు?
ఏటి రాసావురా? ఏటి రాసావు? నా పరువు తీయడానికా నువ్వు రాసేది? దేనికి రా పనికి వస్తుంది ఇది?
ఇదేనండి అర్థం చేసుకుంది, ఇదేనా అర్థం చేసుకుంది?
ఏటి అర్థం చేసుకోవాలి? ఏటి అర్థం చేసుకోవాలి? నా